మరొక భక్తుని చూద్దామా? యోబు గారు. యోబు గారు ఎన్ని శ్రమలు పడ్డారో అందరికి తెలిసిన విషయం. వచ్చారు, ఆస్తులు పోయింది అన్నారు. అబ్బా ఆస్తులు పోయింది, పోనీలే కష్టపడి సంపాదించుకుంటాడు అంతే కదా అని అనుకున్నాడు. సరే, ఆస్తులు పోయిన విషయము అలా విని అలా అనుకోవడంతోనే సంతానం పోయింది. ఆ సంతానం కూడా ఒక్కరో ఇద్దరో కాదు, ఉన్న అందరూ చచ్చిపోయారు, ఎవ్వరు మిగల్లా. ఒక్క కొడుకో ఒక్క కూతురు కూడా ఆనందానికి మిగలలేదు, అందరూ చనిపోయినారు. సంతానం పోయి, సరే సంతానం పోయినా సరేలే ఎట్టో ఒకటి భార్య ఉంది కదా, సరే భార్య కోసమైనా బ్రతికేద్దాంలే అనుకోవడానికి యోబుకి ఆరోగ్యం ఎక్కడిది? అంత ఆరోగ్యం లేకపోయినా దేవునితో ఒక మాట అంటున్నాడు, అయ్యా ఎలాగైతే తల్లి గర్భం నుంచి నేను వచ్చానో అలాగున్నానయ్యా ఈరోజు నేను, వందనాలయ్యా అని చెప్పుకున్నాడు. నేను ఈ భూమి మీదకు వచ్చేటప్పుడు ఏదీ తీసుకొని రాలేదు, నేను వెళ్ళే రోజు ఏదీ తీసుకొని వెళ్ళను అనన్న మన మానవ జీవిత సత్యాన్ని తెలియజేసింది యోబు గారే. ఏం తీసుకొని వెళ్ళను అని చెప్పి ఆరోగ్యం బాగలేకపోయినా దేవుణ్ణి స్తుతిస్తా ఉంటే ఆయన చూడటానికి ముగ్గురు స్నేహితులు వచ్చారు. ఆయనకు కోరాజులు అన్నమాట వాళ్ళు, స్నేహితులు రాజులు వచ్చి ముగ్గురు ఏమంటున్నారంటే, ఓ యోబు, నువ్వు నిన్ను నువ్వు చెక్ చేసుకో, అసలు ఫస్ట్ నువ్వేం పాపం చేసినావు, అసలు ఆస్తి అంతా పోవడమేంది, అసలు నువ్వు ఎక్కడ తప్పు చేసినావు, అసలు నువ్వు అసలు ఏం చేసినావో చూసుకో, నీ పాపం చూసుకో అని చెప్పి మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ బిల్దదు, జోఫరు, ఎలిఫసు వీళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ నిన్ను నువ్వు చెక్ చేసుకో, నిన్ను నువ్వు చెక్ చేసుకో అనుకుంటా అసలు దేవుడు ఇంత కార్యక్రమం చేసినాడే, మళ్ళీ ఎందుకు దేవుని స్తుతిస్తా ఉన్నావు అసలు నువ్వు? అరే నేనే తప్పు చేసిన, నా దేవుడు తప్పు చేయలేదు. చివరి వరకు ఆ మాట యోబు, నాదే పాపం గాని నా దేవుంది కాదు, నా దేవుని మీదకు ఈ నేర స్థాపన నేను నెట్టేయలేను అని చివరి వరకు ఫ్రెండ్స్కి చెప్తా వస్తున్నాడు. ఆ ఫ్రెండ్స్ ఏమో చెడ్డ స్నేహితులు కూడా కాదు. యోబు పరిస్థితిని చూసి మనము ఒక చావుకి వెళ్ళినామనుకో, అక్కడ సిచ్యువేషన్ బట్టి ఆ మనిషి మీద ఉన్న ప్రేమను బట్టి గంట సేపు ఓరుమని విలిపిస్తామేమో, బాగా ఏడ్చేస్తాం. గంట 5వ నిమిషానికి అలా ఫేస్ వాష్ చేసుకొని వచ్చి మళ్ళీ యథావిధిగా వచ్చిన వాళ్ళందరినీ గుసగుసతోనైనా బాగున్నావా, సైకిల్ చేస్తానైనా, నీ కొడుకు వచ్చాడా, కూతురికి మొన్నే కదా పెళ్ళయింది, పిల్లలు పుట్టారా, ఇన్ని మనం కనుక్కుంటా ఉంటాం. అంటే గంట 5వ నిమిషానికి నార్మల్ మనిషి అయిపోయినాం. కానీ యోబుని చూడవచ్చిన స్నేహితులు 7 రోజులు, 7 రోజులు నేల మీద పడి యోబు దగ్గరికి వెళ్ళి పలకరించడానికి వాళ్ళకి మనసు రాలేదు తెలుసా? మంచి స్నేహితులే, మంచి స్నేహితులు. కానీ దేవుడి మీదనే నువ్వేం తప్పు చేసినావు అసలా, దేవుడు ఎందుకురా నీకు ఈ పరిస్థితి ఇవ్వాలా, దేవుడు ఎందుకు నిన్నట్టు చెయ్యాలా, దేవుడు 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 అన్న మాట అనేసరికి అప్పుడు బాగా దేవుని కోపం వచ్చేసింది. యోబు ఆ శ్రమను అనుభవిస్తున్న యోబే, దేవుడా నేను కృతజ్ఞతలు చెల్లించుకుంటానంటే నా ఫ్రెండ్స్ అయినా మీరేం చేస్తున్నారు? దేవుణ్ణి నిందిస్తున్నారా? దేవుణ్ణి తిడుతున్నారు. దేవుని అంత యుక్తమైన మాటలు మాట్లాడలేదు. అందుకే యోబు విషయంలో ఏమన్నాడో తెలుసా? వాళ్ళ ఫ్రెండ్స్ విషయంలో కూడా యోబు గ్రంథం 42వ అధ్యాయం, యోబు గ్రంథం 42వ అధ్యాయం 7-8 వచనాలు. యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తర్వాత వాళ్ళిద్దరూ భక్తిగా కాసేపు మాట్లాడుకున్నారు. వాళ్ళకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకున్నారు. దేవుడు యోబుతో మాట్లాడుతున్నాడు, యోబు దేవుడితో మాట్లాడుకుంటున్నాడు. అయ్యా నువ్వు ఈ ముట్టిచ్చావు, అయి చేసావనని ప్రకృతిని గురించి, ప్రకృతిలో జరిగిన ప్రతి దాని గురించి వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకున్నారు కూడా. అన్ని మాట్లాడుకుని అయిపోయిన తరువాత దేవుడు మాట్లాడుతున్న మాట యోబుతో ఏమని? ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు. ఎందుకంటే నొప్పితో బాధతోనో ఆ కష్టాన్ని ఆ శ్రమని అనుభవిస్తుంది యోబు. కానీ యోబు ఏమంటున్నాడు? యోబు నాకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు, నన్ను దేవుడా నీకు స్తుతులు అంటున్నాడు, అన్ని శ్రమల్లోనూ నాకు వందనాలయ్యానని చెప్పి వందనాలు చెప్పించుకుంటున్నాడు, అవసరమైతే ప్రార్థన చేసుకుంటున్నాడు, యుక్తంగా పలుకుతున్నాడు దేవుని విషయాల గురించి. కానీ ఎలీఫజు నువ్వేం మాట్లాడావో తెలుసా, నువ్వు నీ ప్రవర్తన ఎలాగుందో తెలుసా అని చెప్పి పలుకుతున్న మాటలు అన్నమాట. ఏమని? నా కోపము నీ మీద నీ ఇద్దరి స్నేహితుల మీదను మండుచున్నది. అసలు మీరు ముగ్గురు ఎందుకు వచ్చినారయ్యా? మీ ఫ్రెండ్స్ చూసి అతను పడుతున్న బాధల్ని షేర్ చేసుకోవడానికి, ఆయనతో కలిసి బాధపడటానికి వచ్చినారు. ఆదరించి బాధను షేర్ చేసుకోవాలని వచ్చి నువ్వు ఏం చేస్తున్నారు? అసలు యోబుకున్న భక్తి జీవితాన్నే జడగొడుతున్నారు. 8వ వచనం, కాబట్టి 7 ఎడ్లను 7 పొట్టేళ్లను మీరు తీసుకొని నా సేవకుడైన యోబు యొద్దకు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పింపవలెను. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును. మీ అవివేకమును బట్టి మిమ్మును శిక్షింపకయుండునట్లు నేను అతనిని మాత్రము అంగీకరించెదను. ఏలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు. అసలు అంటున్నాడు, నాకు బలి ఇవ్వాల్సింది, మీరు చేసిన తప్పు కదా, నా కోపం రప్పించారు కదా, మీరే బలిస్తే నేను అంగీకరించను. వెళ్ళండి యోబు దగ్గరికి వెళ్ళిపోయి ఆ యోబు గారు మీ గురించి ప్రార్థన చేస్తారే, అయ్యా నా ఫ్రెండ్స్ చేసింది తప్పయ్యా అని నేనే అప్పుడు మీ తప్పులు క్షమిస్తాను. ఇప్పుడు మనమంతా క్షమాపణ కోరాలంటే ప్రార్థన చేసుకుంటాం కదా, ఆ దేవుడు నా తప్పులన్నీ క్షమించాడు అని నమ్మి మనం వెళ్ళిపోతాం. కానీ యోబు గురించి దేవుడు ఎంత గొప్పగా చెప్తున్నాడో చూడండి. మీ ఫ్రెండ్స్ ఉన్నారే, మీ ఫ్రెండ్సే వచ్చి బలి అర్పిస్తే నేను స్వీకరించను. యోబుని తీసుకురా, యోబు ప్రార్థన చేయాలా, అయ్యా అయ్యా నా ఫ్రెండ్ అయిన ఎలీఫజు, బిల్దదు వీళ్ళ ముగ్గురు చేసిన, జోఫర్ చేసిన తప్పులన్నీ క్షమించండి అయ్యా నన్ను యోబు రికమెండ్ చేస్తే అంట దేవుడు క్షమిస్తాడంట. అంటే ఆయన భక్తి ఎంత గొప్పదో చూడండి. శ్రమలో ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి మాత్రము యోబు అంటే నిందించలేదు, బాధపరచలేదు. ఇది మీకు సింపుల్ గా అర్థం కావాలంటే ఆమెకు నేను అప్పిచ్చాను. అప్పిచ్చేసి, మా నాకు అవసరం ఉందమ్మా, అప్పు తిరిగి ఇవ్వమ్మానంటే ఆమె ఏమనిందో తెలుసా? నేను నిన్ను చెప్పడిగినానా, నువ్వే ఇచ్చావు, నువ్వు నేను బాధలో ఉన్నానని నువ్వు ఇచ్చినావు నాకు, మళ్ళీ నేను ఇచ్చేంత వెయిట్ చేయాలి కదా అని నన్ను తిట్టేసింది. ఇప్పుడు యోబు కూడా పోయి, అయ్యా నేనేమైనా రాజ్యాన్ని అడిగినానా, సంపదను అడిగినానా, పిల్లల్ని అడిగినానా, ఆరోగ్యాన్ని అడిగినానా, అన్నీ నువ్వే కదా ఇచ్చావు, అన్నీ అదెట్లా ఒక్కసారి తీసేసుకుంటావు అని చెప్పి యోబు మాట్లాడా? నో, మాట్లాడలా. అయ్యా ఏది జరిగినా నేను తల్లి గర్భంలో ఎట్టొచ్చానో అట్ట వెళ్ళిపోతున్నానయ్యా, వందనాలయ్యా అని చెప్పిన గొప్ప భక్తుడండి. ఈ మధ్యలో ఇవన్నీ ఎవరిచ్చారు? దేవుడా నువ్విచ్చావు, నీకు నచ్చలేదు, నువ్వే తీసుకున్నావు అంతే అని అన్నాడే గాని నువ్వు నాకెందుకు ఇచ్చావని ప్రశ్నించలేదు, ఎందుకు తీసుకొని వెళ్ళిపోయావని నిందించలేదండి యోబు గారు. అంత మహాభక్తులు ఈ ముగ్గురు భక్తులు ఇశ్రాయేలీల మధ్యన ఉన్నా ఇశ్రాయేలీలో ఒక్కడు మారాడట.
మారడు. ఈ ముగ్గురే రక్షణలోకి వెళ్తారని చెప్తున్నారు. అంటే మనము భక్తి విషయంలో వాక్యం చెప్పేటప్పుడు అమ్మా ఇలా బ్రతకూడదా, అయితే దేవుని సహాయం మనం కోరుకోవాలి. దేవుడా నేను కూడా మంచిగా బ్రతకడానికి సహాయం చెయ్యయ్యా అని మనం అడగాలి. అలా అడగకుండా ప్రజలే విన్నామా, అయిపోయింది, వారం అయిపోయింది, వచ్చే ఆదివారం మళ్ళీ ఆరాధనకు రావడం అలా కాదు. వాక్యాన్ని ఎప్పుడైతే వింటున్నామో దానికి లోబడి ఆ భక్తుల్లాగా నేను కూడా బ్రతకాలి తండ్రి అని మనం కూడా కోరుకోవాలి. ఇశ్రాయేలీయుల ప్రజల ద్వారా, యెహెజ్కేలు ప్రవక్త ద్వారా మనం తెలుసుకోవాల్సింది అది మాత్రమే. వాక్యం చెబుతూ మనము మనలో మార్పులు కానీ చేర్పులు కానీ దేవుడు వాక్యంతో మనల్ని హెచ్చరించినప్పుడు మనం ఆ వాక్యానికి విధేయులై దాని ప్రకారంగా నడుచుకోవడానికి దేవుని సహాయంతో ముందుకు వెళ్ళవలసిందిగా మిమ్మల్ని హెచ్చరిస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. ప్రార్థన చేస్తాను.
ప్రేమ కలిగిన ఆయన, దయగలిగిన మా కన్న తండ్రి ప్రభువ, మహాభక్తులు ప్రభువ, నోవాహు, దానియేలు, యోబు వీరి జీవితాన్ని తండ్రి మా కళ్ళ ముందు పెట్టారయ్యా. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంది తండ్రి. అలాగున మేము కూడా తండ్రి మిమ్మల్ని సంతోషపెట్టే పిల్లలం ఉండాలి. కానీ ఇశ్రాయేలు ప్రజల వలె తండ్రి మిమ్మల్ని బాధ పెడుతూ మీరు చాటుగా ఏడ్చుకునేలాగా మీరుంటే అలాంటి పిల్లలుగా మిమ్మల్ని ఏడిపించే పిల్లలుగా మేము ఉండకుండా మిమ్మల్ని సంతోషపెట్టే పిల్లలుగా తండ్రి, ఇదిగో నా కుమారుడు నిన్ను బట్టి నేను ఆనందిస్తున్నానని యేసుని చూసి చెప్పాడయ్యా తండ్రి. అలాగా మా జీవితాల తండ్రి ఒక సందర్భం కాకపోయినా ఒక సందర్భంలోనైనా ఈ బిడ్డ నేను కన్నందుకు నా బిడ్డ వలన నేను సంతోషపడ్డాను నన్ను సందర్భాలను తండ్రి మా జీవితంలో దేవునికి ఇచ్చే భాగ్యాన్ని దయచేయమని వేడుకుంటూ వచ్చి ఉన్న ప్రతి ఒక్క బిడ్డని నీ చేతులకు అప్పగించుకుంటూ ఏ బిడ్డ ఏ సహాయం కొరకై వచ్చి ఉన్నదో మాకైతే తెలియదు తండ్రి. అయ్యా నీ నామ ఘనత కొరకు తండ్రి ఆ యొక్క అవసరతను తీర్చమని వేడుకుంటూ ఇక్కడికి నన్ను నడిపించిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ క్రీస్తు నామాన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.